శాంతిగా వచ్చాము ఇక ఇక్కడ మాకు న్యాయం జరగనప్పుడు మా రెండో కోణం కూడా ఈ దేశం చూస్తుంది ఈ దేశం చూస్తుంది దేశం చూస్తుంది మీరు ఇక మీరు మాకు అంతదాకా మానిక్కుండా చేస్తారని కోరుతున్నారు ఏమండి పాలక వర్గమైన ప్రతిపక్ష వర్గమైన వేరండి ఏంటి ఒక మనిషిని చంపారండి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక పూజారి మీరు దాడి చేస్తా ఫోన్ లో మాట్లాడారు కదండి పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎవరికి వెళ్ళి జరిగిందని వెళ్లారు కదండి ఏమిటి దుర్మార్గం మేము మనుషులం కాదా రేపు మా మా ఓట్లు కొద్దా చెప్పండి సరే ఈ రాష్ట్రంలో క్రైస్తుల ఓట్ మా కొద్దు పాస్టుల ఓట్లు మా కొద్దు కాబట్టి మేము దాడులు చేస్తాం వాళ్ళ మేము తంపుతాం కాబట్టి మీ మా దగ్గర న్యాయం చెప్పండి ఖచ్చితంగా మీరు అలా చెప్పే దమ్ముంటే మేము మనస్ఫూర్తి మా దేవుని చనిపోయి దమ్ ఉంది దమ్ముంది బతకడానికి మేము రాలా రాతికించడానికి వచ్చాం సమాజాన్ని ప్రతికించడానికి రాష్ట్రాన్ని ప్రతికించడానికి ప్రజలను ప్రతికించడానికి నిజమైన దేవుని వద్ద తీసుకుంటారు మతాల మీద కులాల మీద బ్రతకడానికి తెగించి రాము మేము కూడా కొడవలు దొడ్డలు తీసుకుని మా గ్రామంలో నిలబడి దాస్ మనమోహనరావు ఇంకా ఇంకెవరి ఆడ అడ్డంగా నడికేవాళ్ళు మాకు చేత కదా కానీ మాకు అది చేస్తుంది మా చేతులు కట్టేసారు ఈ బైబుల్లో మీ దోలికి వచ్చి చంపండి ఒక ప్రపంచం క్రైస్తవ అయిపోయేది క్రైస్తవ దేశం అయిపోయేది క్రైస్తవ ప్రపంచం అయ్యేది చేయాల వేసి చుట్టించుకోమన్నాడు అవమానం పెట్టి అవమాన పడమన్నాడు సంపదే నేను అనుమతి చనిపోమన్నాడు ఆ పాణంలో నా దేవుని చిత్రం లేకుండా జరగదు ఆయన క్రీస్తువర్ హతసాక్ష చేరు ఈ రోజు మా క్రైస్తవ ఐక్యంలో తీసుకొచ్చారు ఆయన మరణం మమ్మల్ని అందరినీ ఏకం చేసింది ఆయన మీద జరిగిన దాడి క్రైస్తవుల మీద జరిగింది వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు ఎదురు ఏమండీ రైతు కుటుంబ సభ్యులకి మీ కాళ్ళకి నమస్కారం చెబుతున్నాం ఇది నిజంగా మీరు కొడుకునో భర్తనో తండ్రినో అన్నాను కోల్పోతాం ఎంత బాదో అది మీ కుటుంబానికి యావత్తు క్రైస్తవ ప్రపంచం మీకంటే ఎక్కువ బాధపడుతుంది క్రైస్తవ ప్రపంచం బాధపడుతుంది ఇదిగో ఈ రోజు ప్రవీణ్ గారికి జరిగింది రేపు మాకు జరిగింది ఐ డోంట్ కేర్ కానీ ఆ మొత్తాన్ని వదిలేస్తే నేరగాలు పెరిగిపోతాడు ఇక నేరగాలు పెరిగిపోతారు దయతో మీరు సహకరించండి మీరు ఏమి చేయొద్దు ఏదైతే మేము డిమాండ్ చేస్తాం దానికి అనుగుణంగా మీరు గమనిస్తాలని కూడా కోరుతున్నాం లేకుంటే న్యాయ వ్యవస్థ ద్వారా ముందుకెళ్తామని కూడా తెలియజేస్తూ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి కూడా మా తీవ్రంగా ఈ విషయాన్ని ఖండిస్తూ మరో కొద్దిసేపట్లో అక్కడ ఏం జరిగిందో పోస్మార్టం రిపోర్ట్ ఆల్రెడీ లేరు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా గారు వచ్చి ఆయన డిమాండ్ చేశారు పోస్టుమార్టం చేయాలంటే నిపుణుల కమిటీ ఉండాలి దానికి ప్రొఫెసర్ ఉండాలి అంటే ముందు వాళ్ళు ఎవరు రాకుండా వచ్చారు ఎప్పుడైతే ఆయన మాట్లాడారో ఆగారు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు అంతేకాకుండా వీడియో తీయాలి అని ఆల్రెడీ నేను చెప్పారు కదా ముందు లేదన్నారు కానీ తీయాలని చెప్పారు కాబట్టి ఇలాంటి డిమాండ్స్ ఎన్నో చేశారు దాని ప్రకారం మనం ఎదురు చూద్దాం కొద్దిసేపు ఓపి పడదాం నాకు తెలిసి ఇంకో గంట రెండు గంటలో పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మనకు వస్తుంది అది ఏమిటి అనేది దాని తర్వాత మన కార్యాచరణ చేసి ఇక మనం చర్చిల్లో ఉండదు ఇళ్ళలో ఉండదు ఎవరు సంఘం తీసుకుని రోడ్డు మీద కూర్చొని అక్కడ అన్నుకుందాం ఆడే తిందా అంటే అక్కడ మన న్యాయం కోసం బతుకుతాం న్యాయం పోరాటం చేద్దాం అందరికీ offs referred on undhi sa lei! allud analyze it!! ко vaard naa! reference maadi ki naa! capacity naa za asaaka sao ekse naaka chdra. yat een kao je kraiat ka naa! అలాగే ఈ విషయం మీద ప్రభుత్వం స్పందించాలి ప్రతిపక్షం కూడా స్పందించాలి మా ఓట్ల కోసం రాజకీయాలు చేయాలనుకుంటే ఇక్కడ నుంచి కుదరదు ఇక మేము ఈ విషయం మీద ఒక తాటి మీదకి వస్తాం చట్టపరిధులను ఎదుర్కొంటాం ఇక్కడ గనక ఇంకొక నినాదం కూడా ఏర్పడతాం లోపల ముందేదో రాపించి ఈయన తాగి డ్రైవింగ్ చేశారని క్రియేట్ చేస్తున్నారని కూడా తెలిసింది ఇది కూడా ఆయన తాగుబోతు కాదు ఆయన తిరుగుబోతు వీళ్ళకి లాగా ఎవరైతే హత్య చేశారో ఆ దుర్మార్గులాగా కాదు వ్యభిచారి కాదు క్రీస్తు బిడ్డ అన్ని వదులుకున్నాడు ఆయన సాక్ష్యం ఏముని తెలుసుకోక ముందు గం దాగేవాడు కానీ యేసును తెలుసుకున్న తర్వాత అన్ని విడిచిపెట్టి ప్రపంచానికి దిక్కుగా ఉండి మాట్లాడుతున్నాడు అలాంటి వ్యక్తి ముందు దాని డ్రైవ్ చేశాడు నిన్న దాకా ఒక నేనాదం ఇప్పుడు ఇంకోటి తీసుకొస్తే చూస్తూ ఊరుకో అవసరమైతే దీన్ని గౌరవ న్యాయస్థానం తలుపులు తరతాం అంతేకాదు హైకోర్టు వెళ్తాం సుప్రీం కోర్టు కూడా వెళ్తాం వాడిని మీరు ఎంత ఉన్నారని ఏదైతే మీరు లైవ్ లో పెట్టారు నిన్న ఏ గారు మాట్లాడుతూ ఆ వీడియో మా దగ్గర ఎవిడెన్స్ ఉంది మీరు చెప్పారు వీడియో తీస్తాం మేము అనుమతి ఇస్తామని దాని ప్రకారం మీరు తీసుకపోతే మేము ఖచ్చితంగా దాని న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్తాం ఏ పరిధిలో న్యాయ పోరాటం చేయాలో శాంతియుతంగా మేము శాంతియుతంగా చేస్తాం అంటే శాంతి కాముకులు అని అన్నది ఎంత నిజమో కానీ ఇప్పుడు ఇలా అన్యాయం చేస్తే రాజ్యాంగంతో చట్టంతో గర్జిస్తాం అన్నది కూడా ఎంత నిజం మేము ఎవరిని దూషించం ద్వేషించాం కాబట్టి ఈ విషయం మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి అది ఆ ఎఫ్ఐఆర్ ని యాక్సిడెంట్ కేసు నుండి త్రీ నాట్ టూ గా ఆల్టర్ చేసి మొత్తాన్ని అరెస్ట్ చేయాలి ఇది ముమ్మాటికి హత్య దారుణమైన బాడీ గాయాలు ఉండి నిన్న కొన్ని గాయాలు చెప్పారు నేను ఇన్నాక లోపలికి వెళ్ళి చూస్తే ఈ మోకాల మీద చర్మం లేచిపోయిన గాయాలు అంటే మొదట దాంతో బలంగానే కొట్టారు వాళ్ళు ఆడ కర కనపడుతుంది ఆ కరతో అంటే చనిపోయో లేదు అనే రీతిలో కొట్టుంటారు ఏ ఏమాత్రం సందేహం లేదు కాబట్టి ఇక్కడ యావత్తు క్రైస్తవులు మీరు ఇంకా సమయం లేట్ చేసే కొన్ని జనాలు పెరుగుతూ ఉంటారు ఇక్కడ ఇది ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మతం మాత్రం బయటకు రావాలి వాళ్ళని కాపాడాలన్నా కాపాడలేరు ఎందుకంటే ఇక్కడ నుంచి మా సంఘాలతో బయటకు వస్తాం బయటకు వచ్చాం ఇప్పుడు ఈ రోజు చూస్తాం ఏ మాత్రం న్యాయం చేస్తారు ఏ మాత్రం న్యాయం చేస్తారో చూస్తాం ఇక క్రైస్తుల ప్రతాపం ఏమిటో వారు లెగితే ఎలా ఉండిదో ఎవరికి నిద్ర లేకుండా చేస్తామో అలా చూస్తాం కాబట్టి క్రైస్తువులందరూ కూడా ఈ రోజు ఇక్కడ కనుక పోస్టుమార్టం రిపోర్ట్ కనుక ఒక యాక్సిడెంట్ కోణంలోనూ ఆయన తాగి ఇక మనం సంఘాలతో ఎవరి గ్రామాల్లో ఎవరి రోడ్ల మీదకి వచ్చి చేసుకోవాల్సిందే ఇక మనం రోడ్లు లేకపోతే మనం బ్రతకలేము మనం ఉనికి కాపాడుకోలేము ఈ మనువాదులు పెట్టలేకపోతున్నారు ఈ రాజమండ్రిలో ఎందుకు జరిగింది ఈ రాజమండ్రిలో ఎందుకు రాజమండ్రిలో కూడా రాధు మత రాకండ్రీ వాడు మతోన్మాది ఈ రాజమండ్రి ఎందుకు జరిగింది అంటే పక్కా జిల్లాలో ఎక్కడ జరిగినా అక్కడ ఉన్న నాయకులు క్రైస్తవులు మేలుకుంటారు ఇక్కడ మతోన్మాదం పాలకొంది ఎక్కడ మతన్మాదం ప్రత్యేకపై వ్యవస్థ ఉంది ఇక్కడ నుంచి అసకే బావచ్చు చట్టలో నుండి అనుకుంటున్నారు అది మీ పిచ్చి భ్రమ మేము మిమ్మల్ని ఎక్కడన్నా సరే లాక్కొని రావడం కాదు